నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం నల్గొండ జిల్లా కలెక్టర్ పై బిఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సీరియస్ నల్గొండ జిల్లా కలెక్టర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తుంది బిఆర్ఎస్ సర్పంచులు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలవకుండా బిల్లులు విడుదల చేయొద్దు అని మీరు మాట్లాడిన అన్ని రికార్డ్స్ మా దగ్గర ఉన్నాయి చట్టపరంగా పని చేయకపోతే రికార్డ్స్ తో సహా మీ మీద ఫిర్యాదు చేయాల్సి వస్తుంది పోలీస్ ఉన్నతాధికారులు బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టాలని తమ కింది స్థాయి అధికారులతో ఒత్తిడి చేయిస్తున్నారు మీరు ఒకరిపైన కేసు పెడితే వెయ్యి మంది పోలీస్ స్టేషన్ కు వస్తారు జిల్లా కలెక్టర్ గారు కూడా ఆవిడ పాప కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నట్టుంది తప్పకుండా మీ మీద ఏసీఆర్ ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి కేవలం అధికారంలో ఉన్న వాళ్ళే రాస్తారనుకుంటే తప్పు అవుతుంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మాట్లాడుతుంది జిల్లా కలెక్టర్ గారు మీరు మాట్లాడిన రికార్డులు ఉన్నాయి మా దగ్గర తప్పకుండా మేము డిఓపీ కూడా కంప్లైంట్ చేయాల్సి వస్తుంది టీఆర్ఎస్ సర్పంచులకు మేము పనిచేసిన నిధులు ఇవ్వం టీఆర్ఎస్ సపోర్ట్ చేసిన కాంట్రాక్టర్లకు మేము బిల్లు చెప్పేసి మాట్లాడుతున్నారు కరెక్టర్ గారు నిబంధన ప్రకారం పనిచేయడం నేర్చుకోలేదు ఒక ఐఏఎస్ ఆఫీసర్వి సివిల్ సర్వేకి చట్ట ప్రకారం నేర్చుకోవాలి మంత్రి ఎట్లాగో సో ఉంటాడు ఎప్పుడు నల్గొండ మంత్రి ఎప్పుడు కూడా అందరుండే పద్ధతిలో ఉండలేడు ఉద్యోగాల నుంచి ఆయన ఏం చెప్తే అదే చేస్తారని అనుకుంటే జిల్లా కలెక్టర్ ఇబ్బందులు కూడా పెట్టి అడిగి పనులు చేస్తున్నారు కనబడతా ఉంది జిల్లా కలెక్టర్ జిల్లా పోలీస్ అధికారులు కూడా చెప్తా ఉన్నా కింది స్థాయి పోలీసుల మీద మీ నియంత్రణ తప్పుతుంది మీ పట్టు తప్పుతుంది ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టు కనబడుతుంది వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే చట్టాన్ని మా చేతిలో తీసుకుంటాం మా ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడతాం తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లలో పెడతామంటే కుదరదు నేను ఇక్కడి నుంచి చెప్తా ఉన్నా మీరు ఒక్కరిని పిలిస్తే వెయ్యి మంది వస్తారు పోలీస్ స్టేషన్ మీరు జైలు పంపి ఆపలేరు నాకూడా జైలు ఒకటే పుట్టలు నింపేస్తాం పిచ్చి పనులు చేస్తే ఇది పోరాటాల జిల్లా వందేళ్ల కితమే తిరుగుబాటు చేసిన జిల్లా